రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో ఆలయ కమిటీ చైర్మన్ మల్లుగారి నరసయ్య గౌడ్ మాట్లాడుతూ ఈరోజు కార్తీక ఓం నమామి ఆవాహిత దేవత పూజ మహోన్నపము, మూలమంత్రము, అనుష్ఠానము, ఆనవాములు, పురుష సూత్ర, శ్రీమూర్త మాన్యసూక్త, రుద్రహానము, శయ్యాదివాహము, న్యాసాదులు, మంగళహారతులు, మంత్రపుష్పము, రాజోపచార పూజ తీర్థ ప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు, భక్తజన సభ్యులు పాల్గొన్నారు. రేపు విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి అధిక సంఖ్యలో మండల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని, అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని స్వీకరించాలని వారన్నారు.
గురుమూర్తి గోమాతా గురుజన్మభూ దేవేశీ దండనే కళాత్మికా కళానాథ కావ్యాలోక వినోదిని సచామర మావాణి సహజలక్ష్మీ ఆదిశక్తి రమేయాత్మా పరమా త్రిపురా త్రిపురభంగా త్రిమూర్తి త్రిపురేశ్వరి త్రిముఖి లోపాముద్రా ఏకాకిని భూమరూపా నిర్ద్వైతాద్వైతవర్జితా అన్నదా వసుధా వృద్ధా బ్రహ్మాత్యంత రాజరాజేశ్వరి రాజధాయిని రాజవల్లభ రాజకృపా రాజపీఠ నివేశితాశ్రిత రాజలక్ష్మీ కోశనాథ రంగమరే శంకరి సర్వాధరా సచ్చిదానంద సర్వోపాధి విముక్త సదాశివ ప్రతివ్రత సంప్రదాయేశ్వరి గురుప్రియా స్వతంత్ర
स्वामी छोगा ये हमारा।
శ్రీచక్రరాజా నిలయినిగా శ్రీమత్రిపుర సుందరిగా శ్రీ సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ మణి దీపమున.
స్వాహ.
గణాదిం పూర్వముచ్చాశమంకుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మోషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్ప
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శుభసుదాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహ. గజానన
అయంతే ధ్యావే స్వాహా.
అభిప్రాయ దక్షిణతో భవామేధా వృత్రాణి జంఘన బహూరి
స్వాహా.
అభూత్యాదాజాముదాయకసో
సంసృష్టం ధనుర్ధేయం సమాకృతమస్మభ్యమో దత్తాం వరుణస్వం
సర్వాః ప్రదిశో జయమ స్వాహా. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహా. పవనసుత హనుమాన్ కీ జై. రాజా రామచంద్ర వాసే స్వాహా.
ఆర్ద్రాం పుష్కరిణీ స్వాహా.
ఆర్ద్రాం పుష్కరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా.
తొందరగా ఆలయ మండపం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
చక్రిణి గోత్రమింద్రాణే రక్షేత్ పశూన్మే రక్ష చండికే పుత్రాన్ రక్షేన్ మహాలక్ష్మీర్భార్యాం రక్షతు భైరవి పంథానం సుపథా రక్షేన్ మార్గం క్షేమకరీ తథా రాజద్వారే మహాలక్ష్మీర్విజయా సర్వతః స్థితా రక్షాహీనం తు యత్స్థానం వర్జితం కవచేన తు తత్సర్వం రక్ష మే దేవి జగంతి పాపనాశిని
పరమేతన్న గచ్చేత్తు వీక్షేత్ శుభాత్మనః కవచేనావృతో నిత్యం యత్ర యత్రైవ గచ్చతి తత్ర తత్రార్థలాభం విజయః సార్వకామికః.
యం యం చింతయతే కామం తం తం ప్రాప్నోతి నిశ్చితం పరమైశ్వర్యమతులం ప్రాప్స్యతే భూతలే పుమాన్.
ఇదం తు దేవ్యాః కవచం దేవానామపి దుర్లభం యః పఠేత్ ప్రయతో నిత్యం త్రిసంధ్యం శ్రద్ధయాన్వితః
దైవీ కళా భవేత్ తస్య త్రైలోక్యే పరాజితః
జీవేద్వర్షాకినీ శాకినీ తథా అంతరిక్షచరా ఘోరా నాగిన్యశ్చ మహాబలా. దర్శనాత్తస్య కవచే హృది సంస్థితే మానోన్నతిర్భవేద్రాజ్ఞస్తేజో వృద్ధికరం వరం యశసా వర్ధతే సోऽపి కీర్తిమండితభూతలే.
జపేత్ సప్తశతీం చండీం
కృత్వా తు కవచం పురా యావద్భూమండలం ధత్తే సశైలవనకాననం. ప్రాప్నోతి పురుషో నిత్యం మహామాయా ప్రసాదతః లభతే పరమం రూపం శివేన సహ మోదతే.
ఇతి
దేవ్యాః కవచం జగదంబార్పణమస్తు.
ఓమస్య శ్రీమదర్గళ స్తోత్రమంత్రస్య
విష్ణుర్ఋషిః అనుష్టుప్ఛందః శ్రీమహాలక్ష్మీర్దేవత శ్రీ జగదంబా ప్రీతయే వినియోగః.
ఓం నమశ్చండికాయై.
ఓం మార్కండేయ భక్తాన సుఖదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి జయం దేహి యశో దేహి ద్విషో జహి.
నతేభ్యః సర్వదా భక్త్యా చండికే దురితాపహే రూపం దేహి జయం దేహి
దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి.
విధేహి ద్విషతాం నాశం విధేహి బలముచ్చకైః రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి.
విధేహి దేవి కళ్యాణం విధేహి పరమ దేహి ద్విషో జహి.
సురాసురశిరోరత్న నిఘృష్ట చరణయంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో యశో దేహి ద్విషో జహి.
యశో దేహి ద్విషో జహి.
ప్రచండదైత్యదర్పఘ్నే చండికే ప్రణతాయ మే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి.
చతుర్భుజా చతుర్వక్త్ర సంస్తుతే పరమేశ్వరి రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి.
కృష్ణేన సంస్థుతే దేవి శశ్వద్భక్త్యా సదా
దేహి ద్విషో జహి.
ఇంద్రాణీపతి సద్భావ పూజితే పరమేశ్వరీ రూపానందో జయేంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి.
పత్నీం మనోరమాం దేహి మనోవృ స్తోత్రం సంపూర్ణం జగదంబార్పణమస్తు.
ఓమస్య శ్రీకీలకమంత్రస్య శివ అనుష్టుప్ శ్రీ మహాసరస్వతీ శ్రీ
శివ ఋషిః అనుష్టుప్ఛందః శ్రీ మహాసరస్వతీ దేవత శ్రీ జగదంబా ప్రీత్యర్థం సప్తశతీ పాఠాంగత్వేన జపేత్.
సప్తశతీ పాఠాంగత్వేన జపే వినియోగః.
ఓం నమశ్చండికాయే. ఓం మార్కండేయ ఉవాచ.
ఓం మా ఓం విశుద్ధజ్ఞానదేహాయ త్రివేది దివ్యచక్షుషే శ్రేయః ప్రాప్త నిమిత్తాయ నమః సోమార్ధధారిణే.
సర్వమేతద్విజానీయాన్ మంత్రాణామభికీలకం సోమిక్షేమో యాప్నోతి సర్వం యాప్య తత్పరః.
సిద్ధ్యంత్యుచ్చాటనాదీని వస్తూని సకలాన సిద్ధ్యతి.
నమంత్రో నౌషధం తత్ర కించిదభివిద్యతే వినా జాప్యేన సిద్ధ్యేత సర్వముచ్చ పరాభువం.
సమగ్రాణ్యపి సిద్ధ్యంతి లోకశంకామిమాం హరః కృత్వా నిమంత్రయామాస సర్వమేవమిదం శుభం.
స్తోత్రం వై చండికాయా
కుర్వాణో వినశ్యతి తతో జ్ఞాత్వైవ సంపన్నమిదం ప్రారభ్యతే బుధైః.
సౌభాగ్యాది చేత్కించిత్ దృశ్యతే లలాజనే తత్సర్వం తత్ప్రసాదే.
శాకిని శాకిని తథా అంతరిక్షచరా ఘోరా నాగిన్యశ్చ మహాబలా.
గంభీరావుపేట గ్రామంలో నిన్నటి నుండి శ్రీ మహంకాళి అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం శ్రీ మహాలక్ష్మి భూల భూలక్ష్మి సమేత ఉత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. నిన్నటి నుండి వేద బ్రాహ్మణోత్తముల చేత అందరూ భక్తి శ్రద్ధలతోటి చాలా కాలం నుండి గంభీరావుపేటలో మహంకాళ అమ్మవారి యొక్క దేవాలయం ప్రతిష్ట కావాలి, అమ్మవారి ఆశీర్వచనాలు మాకు అందరికీ అందాలని చెప్పి ఆశిస్తున్నటువంటి భక్తజనులందరికీ కూడా ఆనందం, ఉత్సాహం కలిగే విధంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. రేపు ఉదయము ఎనిమిది గంటల తొమ్మిది గంటల మధ్యలో మహాలక్ష్మి భూలక్ష్మి సమేత శ్రీ మహంకాళమ్మ యొక్క విగ్రహ ప్రతిష్ట, యంత్ర ప్రతిష్ట, తర్వాత బొడ్రాయి ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట, తర్వాత ఉత్సవ విగ్రహాల యొక్క ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం విశేషంగా నిర్వహించబడుతుంది. కావున మనకు ఆసక్తి కలిగినటువంటి వారు తర్వాత ఇంత గొప్ప భక్తి కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని వినియోగించుకోవాలనుకున్నటువంటి వాళ్ళు, మళ్ళీ ముందు రానిది అంతకుముందు లేనటువంటి ఈ గొప్ప పవిత్ర అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. పుణ్యాన్ని ఆకర్షించి మనం మానవ జన్మలో ఎన్నో రకాలైనటువంటి ఫలితాలని ఆశిస్తున్నటువంటి వారుగా మనం దేవుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని అనుక్షణం ఆరాటపడుతూ ఉంటాం. అనుక్షణం ఆరాటపడేటువంటి భక్తులందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం అనేటువంటిది దొరకడం అన్ని సందర్భాల్లో సాధ్యం కాదు. కాబట్టి ఇలాంటి విగ్రహ ప్రతిష్ట ఉత్సవాల్లో పాల్గొన్నట్లయితే అన్ని విధాలుగా ఆనందంతో పాటు సకల శుభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి అరుదైనటువంటి మంచి అద్భుతమైనటువంటి భక్తి అవకాశం కార్యక్రమం మనమందరం సద్వినియోగం చేసుకోవాలి. సకల కులాలు అందరూ కూడా నేటి సమాజంలో కలిసి ఉండి అందరు కులాలు కలిసి ఈ యొక్క మహంకాళమ్మ ప్రతిష్టలో ఎవరికి తోచిన విధంగా వారు శ్రమను, తర్వాత ఆర్థిక సహాయాన్ని ఆర్థిక సహాయాన్ని అందిస్తూ అందరూ సంఘటితంగా మన గ్రామంలో అందరూ కలిసి ఒక బ్రహ్మాండమైనటువంటి దేవాలయాన్ని, అమ్మవారి దేవాలయాన్ని నెలకొల్పుకోవడము ఒక చరిత్రగా ఉంట నిలిచిపోవాలనే ఉద్దేశం కొద్దీ సహకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు. ఏ గ్రామంలో లేనట్టు లేనటువంటి విధంగా గ్రామ దేవతలు ఒకే చోట ఉన్నటువంటి ఒక గ్రామ దేవతల నిలయంలో పెద్దమ్మవారైనటువంటి మహంకాళమ్మ యొక్క ప్రతిష్ట జరుపుకోవడం అనేటువంటిది అందరికీ కూడా ఆనందంగా ఉంది. ఇలాంటి విశిష్టమైనటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనాలి. రేపు ఉదయం ప్రతిష్ట అనంతరం ఊరడమ్మ సారగమ్మ అనేటువంటిది కూడా గ్రామంలో ఎప్పుడో ఉండి భూస్థాపితం కావడం వల్ల అవి అవి కూడా ప్రాణప్రతిష్ఠ రేపు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమం తదనంతరం బోనాలు అమ్మవారికి సమర్పించి విశేష అన్నదానం అందరికీ కూడా అమ్మవారి ప్రసాదంతో పాటు అందరికీ కూడా అన్నదానం జరుగుతుంది. ఆ తర్వాత అమ్మవారి యొక్క శోభాయాత్ర అనేటువంటిది జరిగి గాంధీ వద్ద అందరూ భక్తి శ్రద్ధలతో వారి యొక్క ఉత్సాహాన్ని, సంతోషాన్ని, భజనలను, వారి యొక్క కార్యక్రమాన్ని మరి విజయవంతంగా చేసుకొని మరి భగవంతుడి యొక్క కృపకు, అమ్మవారి కృపకు పాత్రలు కావాలి. అందరికంటే అన్ని విధాలుగా అన్ని రకాలుగా శక్తినిచ్చేటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం దొరికేటువంటి సందర్భాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం. శ్రీమాత్రే నమః.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.